హాయ్ అండి, welcome to Bindu vlogs. నేను ఈరోజు మీకు apple milkshake ఎలా చేయాలో చూపించేస్తున్నాను రండి. apple milkshake కోసం నేనైతే 2 యాపిల్స్ తీసుకున్నానండి. యాపిల్స్ బాగా వాష్ చేసేసి పైనుండే తొక్కు మొత్తం గ్రేట్ చేసేసుకోండి. ఇలా గ్రేట్ చేసేసిన తర్వాత యాపిల్స్ని స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి. apple లోపల ఉండే గింజలు తొక్కు కూడా తీసేసుకోండి. యాపిల్స్ హెల్త్కి చాలా మంచిదండి. ఇమ్యూన్ సిస్టమ్ బూస్టప్ చేస్తుంది. క్యాన్సర్, డయాబెటీస్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవేవి రాకుండా ప్రివెంట్ చేస్తుంది. అలాగే హెల్తీ అండ్ గ్లోయింగ్ స్కిన్ కావాలనుకున్న వాళ్ళు కూడా డైలీ ఒక apple అయితే తినండి. ఇలాగా మనం కట్ చేసి పెట్టుకున్న యాపిల్స్ అన్నిటిని బ్లెండర్ తీసుకొని బ్లెండర్లో అయితే యాడ్ చేసేసుకోండి. అలాగే నేనైతే బ్లెండర్లోకి ఫస్ట్ అయితే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసేసానండి. ఐస్ క్యూబ్స్ యాడ్ చేసేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న యాపిల్స్ని అందులోకి యాడ్ చేసేసి షుగర్ నేనైతే 2-3 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. షుగర్ వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసేయండి. అలాగే పాలు కూడా యాడ్ చేసేసుకోండి. పాలు మంచిగా ఒక గ్లాస్ అయితే తీసేసుకోండి. చాలా టేస్టీగా వస్తుంది apple milkshake. అలాగే పాలని ముందే కాంచి చల్లారబెట్టిన పాలనైతే తీసేసుకోండి. ఇది మొత్తం బ్లెండ్ చేసేసిన దాన్ని వడగట్టేసుకోండి. So healthy delicious apple milkshake అయితే రెడీ అయిపోయిందండి. మీ పిల్లలకి మీ ఫ్యామిలీకి చేసి పెట్టేసేయండి. సమ్మర్లో కూల్ కూల్గా ఇచ్చేయండి, వాళ్ళు తాగి ఎంజాయ్ చేస్తారు. Thank you for watching. Bye bye. See you in another.